దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. క్రీస్తు నందు మాకు అతి ప్రియమైనటువంటి సంగమా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీరు ఈ వాక్యాన్ని విని అంగీకరించి ప్రార్థనలో ఎదుగుతున్న విధానాన్ని బట్టి, అనుదినం దేవునితో అనుసంధానము కలిగి జీవిస్తున్న విధానాన్ని బట్టి నేను ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరు అందించినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై నేను ప్రభు దగ్గర మొర్ర పెడుతుంటున్నాను. దేవుడు మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి ఉన్నత స్థాయిలోకి మిమ్మల్ని నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మనం నేటి వాక్య ధ్యానాంశాన్ని కనుక చూసినట్లయితే, అంధకారమందు నీకు వెలుగుగా ఉన్న నీ దేవుడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అంధకారము అయినటువంటి పరిస్థితులు మన జీవితంలోకి వస్తుంటాయి. అంటే మనం ఒక ప్రయత్నము ప్రయత్నించగా అందులో మనకు విజయము కలగకపోగా చీకటే ఎదురవుతున్నటువంటి పరిస్థితులు, మనము లాస్ అవుతున్నటువంటి పరిస్థితులు, మనము అవమానము నొందుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తుంటాం మన దైనందిన జీవితంలో. అది మన వ్యాపార జీవితంలో కానివ్వండి, వృత్తి జీవితంలో కానివ్వండి, భక్తి జీవితంలో కానివ్వండి, కుటుంబ జీవితంలో కానివ్వండి, మనకు శత్రువులు అనేవాళ్ళు మన సొంత వారిలో నుండే లేకపోతే మన స్నేహితులలో నుండే బయటపడుతుంటారు. మరి ఇటువంటి సందర్భాల్లో దుష్టుడు ఏం చేస్తుంటాడు అని అంటే, నిన్ను ఇంకా డీలాపరిచేటట్లుగా, నీవింకా నలిగిపోయేటట్లుగా పరిస్థితులని నీ కంటి ఎదుటకు తీసుకొచ్చి నిన్ను మానసికంగా ఇబ్బంది పెట్టి దేవుని దగ్గర నుండి నిన్ను దూరపెట్టి నీ జీవితాన్ని నాశనం చేయాలని, పతనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకనే మీకా భక్తుడు కొన్ని మాటలని మీకా రాసినటువంటి గ్రంథంలో భద్రపరిచాడు. ఆ విషయాలన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకుంటే మీకా పత్రిక 7వ అధ్యాయంలో, మీకా గ్రంథం 7వ అధ్యాయంలో 8వ వచనం నుండి ఈ మాట ఉంటుంది. నా శత్రువా నా మీద అతిశయపడవద్దు, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని గమనించండి. ఇందులో చాలా అర్థవంతమైనటువంటి మాటలు ఉన్నాయి. చూడండి, శత్రువు అని అంటే మనకి మనిషి శత్రువు కాదని చాలా సందర్భాల్లో నేను మీతో చెప్పాను. మనిషి ఎప్పుడు మనకు శత్రువు కాదు. మనుషుల మాటల నుండి దుష్టుడు మన మీదకు వస్తాడు. ఈరోజు నీతో మంచిగా ఉన్నటువంటి మనిషి రేపటి రోజు నిన్ను చూచి ముఖం తిప్పుకుంటున్నాడు అని అంటే నీ ప్రవర్తన వల్ల కాదు, కానీ ఇదిగో నువ్వు మంచిగానే ఉన్నావు, నీవు మంచిగానే అందరినీ ప్రేమిస్తున్నావు, నీవు మంచిగానే అందరితో మాట్లాడుతున్నావు, కానీ అవతల మనిషిలో ఉన్నటువంటి స్వభావం ఏదైతే ఉందో, అవతల మనిషిలో ఉన్నటువంటి ఆ అభ్యంతరం కలిగించే మనస్తత్వం ఏదైతే ఉందో దాన్ని క్యాచ్ చేస్తాడు దుష్టుడు. ఎవరి దగ్గర అయితే ఇక్కడ మాటలు అక్కడ చెప్పేటువంటి అలవాటు, ఎవరి దగ్గర అయితే ఒకప్పుడు ఒకలాగుండి ఇంకొకప్పుడు ఇంకొకలాగా ఉండేటువంటి బిహేవియర్ ఉంటుందో, ఎవరి దగ్గర అయితే నిజం కాని దాన్ని కల్పితమైన దాన్ని నిజమయ్యేటట్లుగా చూపించడానికి ముందుకు వస్తుంటారో అటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో, అటువంటి మనస్తత్వం కలిగిన మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెడ్డవారని నేను అనట్లేదండి. కానీ వాళ్ళలో ఉన్న బలహీనత ఏదైతే ఉందో దాన్ని వీడు యూటిలైజ్ చేసుకుంటాడు శత్రువు. యూటిలైజ్ చేసుకుని ఏం చేస్తాడు అని అంటే నీ మీదకి రావడానికి ప్రయత్నం చేస్తాడు. ఊరికే కోపాద్రేకం కలిగినటువంటి మనుషులు ఉంటారు. అంటే ఊరికే మనకు చిన్న మాట అన్నా దానికి వెరీ అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. కొంచెం యారగెంట్ బిహేవియర్ కలిగినటువంటి మనుషులు ఉంటారు. అంటే మనం అన్ని దాంట్లో తప్పుడు అర్థం లేకపోయినను దాన్ని తప్పుగా అర్థం చేసుకుని మన మీద తిరుగుబాటు చేయగలిగిన స్వభావం కలిగిన మనుషులు ఉంటారు. ఇటువంటి వారిని ఉపయోగించుకుని దుష్టుడు ఏం చేస్తాడంటే మన మీదకి వస్తాడు. మనల్ని పడద్రోయడానికి, మనల్ని హింసించడానికి, అనేక రకాలుగా మనల్ని మానసికమైనటువంటి చిత్రవద పెట్టడానికి పనిచేస్తుంటాడు. మనం గమనించవలసిన విషయం ఏంటి అంటే మన శత్రువు మనిషి అయితే ఎంత మాత్రము కాదు. మనిషిని ఉపయోగించుకుంటున్నటువంటి అసలైన శత్రువు ఒకడున్నాడు, వాడి పేరే లూసిఫర్. వాడితో మనం ఈ మాట పలకాలి, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నీకు అంత సీన్ లేదురయ్యా, నువ్వు గెలిచినట్లుగా అనిపిస్తావంతే నీకు గెలుపు అనేది లేదు. మరణాన్ని తిరిగి జయించి లేచిన నా దేవునికి మాత్రమే విజయం ఉంది. ఆయన మాత్రమే ఈ పరిస్థితుల నుండి నన్ను తప్పించగలడు. మహా అయితే ఇంకా ఇంతకు మించి టార్చర్ చేయగలిగినటువంటి పరిస్థితులు ఏమైనా తీసుకొస్తావేమో నా జీవితంలోకి, అంతే. అంతకు మించి నువ్వేం చేయలేవు, అంతకు మించి నువ్వేమీ ఇబ్బంది పెట్టలేవు నన్ను. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవాయే నాకు వెలుగుగా ఉండును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలను గమనించండి. అంధకారమందు నీకు వెలుగును అనుగ్రహించేది నీ స్నేహితుడు కాదు, నీ భార్య కాదు, నీ తల్లిదండ్రులు కాదు, లేకపోతే నీ రక్త సంబంధికులు కాదు. నీవు సో కాల్డ్గా చిన్నప్పటి నుంచి స్నేహితులమండి, మేము మాకు మంచి బాండింగ్ ఉందండి రిలేషన్షిప్లో కానీ ఫ్రెండ్షిప్లో కానీ అనుకున్న వాళ్ళు ఎవ్వరూ నీకు సహాయం చేయరు. కేవలం అంధకారమందు నీకు వెలుగును అనుగ్రహించగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఎందుకంటే ఆయన కూడా వెలివేయబడ్డాడు మనుషుల మధ్యలో, ఆయన కూడా నిందింపబడ్డాడు మనుషుల మధ్యలో, ఆయన కూడా ఒంటరి అయిపోయాడు మనుషుల మధ్యలో. ఆయన ఆ పరిస్థితులను జయించాడు కనుక, ఆ పరిస్థితులలో జీవించాడు కనుక, తాను బాధపడిన విధంగానే అవతల వాళ్ళు బాధపడుతున్నప్పుడు వాళ్ళకి సహాయం చేయడానికి ఖచ్చితంగా దిగి వచ్చే దేవుడు నీ దేవుడు, నా దేవుడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవే అంధకారం ముందు కూర్చుని ఉన్నావో నాకైతే తెలియదు. ఏ పరిస్థితులు నీ చుట్టూ అంధకారం వలె కమ్ముకొని ఉన్నాయో నాకైతే తెలియదు. కానీ ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఆ అంధకార పరిస్థితుల్లో దేవుడు నీకు వెలుగుగా ఉండబోతున్నాడు, ఉన్నాడు, ఉంటాడు కూడా. గందరగోళంగా అయిపోయింది నీ జీవితం, నువ్వు అనుకున్నట్టుగా జరగట్లేదంతా ఆపోజిట్ మేనర్లో జరుగుతుంది. ప్రతిదీ కూడా వ్యతిరేక ధోరణిలో వస్తున్నాయి నీ మీద. నువ్వు ఊహించిన దానికంటే రెట్టింపు ఆశీర్వాదం పొందుతావేమో అనుకున్న దానికి రెట్టింపు అవమానాలే పొందుతున్నావు. ఏంది జీవితం, ఎందుకు ఇట్లా జరుగుతుంది, నేనేం తప్పు చేశాను అనేటువంటి ఆలోచన నీ మదిలో మెదులుతున్నట్లయితే గుర్తుపెట్టుకో, దేవుని రాకడ సమీపంగా ఉంది కాబట్టి, రోజులు ఎక్కువగా లేవు కాబట్టి వీడు ఇదే రకమైన పనులు చేస్తుంటాడు దుష్టుడు. దేవుని రాకడ సమీపంగా ఉందని అంటున్నారు కదన్నా, మరి ఏదన్నా రాకడ రావట్లేదు కదన్నా అని అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుని రాకడ ఏ గడియ వస్తుందో ఏ మనిషి అంచనా వేసి చెప్పలేడు. ఎందుకని? ఆయన కాలములు సమయములు అన్నీ ఆయన ఆధీనంలో ఉన్నాయి. మనము జాగ్రత్త వహించవలసిన విషయం ఏంటి అని అంటే, ఎక్కడైతే అల్లర్లు, కొట్లాటలు, గొడవలు సంఘాల మధ్యను, సంఘ కాపర్ల మధ్యను, వాక్యోపదేశకుల మధ్యను భేదాభిప్రాయాలు కలుగజేస్తూ వస్తూ, నువ్వంటే నేను, నేనంటే నువ్వు, నేనెక్కువ నువ్వు తక్కువ, నువ్వెక్కువ నేను తక్కువ అనే మాటలు కనిపిస్తాయో, ఎక్కడైతే కుటుంబంలో ప్రేమలు చల్లారిపోతాయో, ఎక్కడంటే దేవుని మీద భక్తి కలిగి కూడా ఆ శక్తిని ఆశ్రయించలేనటువంటి స్థితిలో క్రైస్తవులు మారుతారో అంతం స్టార్ట్ అయిందని అర్థం. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా. మనకు సమయము చాలా తక్కువ ఉంది దేవుని పని చేయడానికి. ఒకవేళ నీకు ఆ నైపుణ్యం కలిగి ఉంటే ఏదో ఒక రకంగా దేవుని పనిలో నువ్వు వాడబడు. లేదు దేవుని ఆరాధించడంలోనూ స్తుతించడంలోనూ నీ దైనందిన జీవితాన్ని దేవునికి అప్పచెప్పి ముందు కొనసాగిపోవడంలో అయినా నిమగ్నమైపో. అంతేగాని నన్ను వాళ్ళు ప్రేమించట్లేదు, వీళ్ళు ప్రేమించట్లేదు, నన్ను వాళ్ళు చూడట్లేదు, వీళ్ళు చూడట్లేదు, నన్ను వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు అనేటువంటి ఆలోచన నీ మనసులో నుంచి తొలగించు. ఈ రకమైనటువంటి కలవరం క్రైస్తవునికి తగదు ప్రియదేవుని బిడ్డలారా. నీ భర్త మారు మనసు పొందలేదా? దేవుడు ఖచ్చితంగా నీ భర్త హృదయాన్ని మారుస్తాడు. నీకు విశ్వాసం ఉండాలంతే. నీ హృదయంలో ఉన్నటువంటి విశ్వాసమే నీ జీవితంలో కార్యం చేస్తుంది. అంధకారమందు కూడా నీకు వెలుగుగా ఉంటానని దేవుడు ఆ మాట చెప్పినప్పుడు నువ్వు నమ్మక, ఇంకేం దేవుళ్ళే, ఇంత చీకట్లో ఉన్నప్పుడు దేవుడు ఎక్కడి నుంచి వస్తాడు అనేటువంటి ఆలోచన కలిగి ఉంటే దేవుడు నీ జీవితంలో కార్యం చేయలేడు ఎంత మాత్రం.
నువ్వు గ్రహించవలసిన స్థితిలో ఉండాలి. ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ శత్రువులు అనుగ్రహించేది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు సహాయం చేయడు, దేవుని జీవితాన్ని అభివృద్ధిలోకి తీసుకుని రాడు, దేవుడు నీకు ఆరోగ్యాన్ని అనుగ్రహించడు, దేవుడు నీకు ఉద్యోగాన్ని అనుగ్రహించడు, నీకు ఇంక పెళ్లి కాదు, నీకు ఇంక గర్భఫలం ఉండదు. ఈ రకమైనటువంటి సమస్యలు, భయంకరమైనటువంటి ఆలోచనలు మన మదిలోకి నెట్టేసి మనల్ని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తుంటాడు. గుర్తుపెట్టుకోండి, మనం చేసినటువంటి అపరాధాల వల్ల దేవుని కోపాగ్ని కొంతకాలం మన మీద పడినప్పుడు దేవుడు కోపించుకొని, లేకపోతే దేవుడు మనం లోబడినటువంటి స్వభావం కలిగిన మనుషులము కాబట్టి ఆయన ఆ పరిస్థితుల నిమిత్తమై, ఆ స్థితుల నిమిత్తమై కొన్నిసార్లు ముఖం తిప్పుకొని ఉండొచ్చు. కానీ దేవుడు మన వైపు చూచేంత వరకు మనం ఓపిక పట్టి ఉండాలి. మన విషయాన్ని ఆయన గమనించేంత వరకు మనం ఓపిక పట్టి ఉండాలి. అప్పుడు మాత్రమే మన జీవితంలో అద్భుత కార్యాలు జరుగుతాయి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను ఖచ్చితంగా విమోచిస్తాడు. నీకు కలిగినటువంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి నిన్ను ఖచ్చితంగా బయటికి తీసుకుని వస్తాడు. నీవు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, అంధకారమందు నీకు వెలుగుగా ఉండాలని దేవుడు ప్రయత్నం చేస్తున్నప్పుడు శత్రువుతో నీవు మాట్లాడాల్సినటువంటి మాటలు ఏంటో కూడా దేవుడు నీకు చెప్పాడు. నీ మీద అతిశయపడుతున్నటువంటి శత్రువుని, నీ జీవితంలో చీకటి పరిస్థితుల్ని ప్రవేశపెట్టినటువంటి శత్రువుతో ఏం మాట్లాడాలో దేవుడు నీకు నేర్పించాడు. ఇది నన్ను నేర్చుకోవాలి నువ్వు. ప్రతి క్రైస్తవుడు గుర్తుపట్టాలి. మనుషులు ఎవ్వరూ మనకు శత్రువులు కాదు ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. అది నీ స్నేహితులు కాదు, నీ రక్త సంబంధికులు కాదు, ఎవ్వరు నీకు శత్రువులు కాదు. వాళ్లకున్నటువంటి ప్రవర్తన శైలిని బట్టి వాళ్ళని నువ్వు వ్యతిరేకపరిచి మాట్లాడాల్సిన అవసరం లేదు. దేవుడు చూసుకుంటాడు అందరినీ. నీ పక్షాన తప్పుగా మాట్లాడిన వాళ్ళని, నీ పక్షాన నిందలు వేసిన వాళ్ళని, ఇదిగో నీ పక్షాన నిన్ను తప్పుగా అర్థం చేసుకొని నిన్ను ఒక రకంగా నిన్ను తక్కువ చేసి చేశారేమో, అది దేవుడు చూసుకుంటాడు, వదిలేసేయ్ అంతే. నీవు పగ తీర్చుకుంటే, నీవు మాటలతో పగ తీర్చుకుంటే, లేదా నువ్వేదైనా చేసి పగ తీర్చుకోవాలనుకుంటే దేవుని ఉగ్రతకు నువ్వు చోటినట్టే లెక్క. తద్వారా ఈ విషయాన్ని గమనించవలసినటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, దేవుని ఆలోచనలకు తగినట్టుగా మనం అడుగు వేయాలి. నీకు అంధకారమందు వెలుగుగా ఉండేటువంటి నీ దేవుడు నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, నిన్ను అభివృద్ధిలోకి తీసుకుని వస్తాడు. అటువంటి నిశ్చయత నీకు అనుగ్రహిస్తున్న దేవుడు ఈ దగ్గర నుంచి, ఈరోజు నీ దగ్గర నుంచి ఆయన కోరుకుంటున్నటువంటి ఒకటే ఒక కోరిక ఏంటో తెలుసా? ఆయన కోరిక ఏంటో తెలుసా? నీవు ఆయన మీద సంపూర్ణముగా నమ్మిక ఉంచాలి, గొప్ప స్థితిలోకి రావాలి.
కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి నీ బిడ్డలతో నీవు మాట్లాడిన విధానాన్ని బట్టి, నీ బిడ్డలతో నువ్వు స్పష్టంగా ప్రవణన మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఏ ఏ పరిస్థితుల్లో ఇరుక్కుని ఇబ్బంది పడుతుంటున్నారో బిడ్డలందరికీ ప్రవణన నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. శత్రు ప్రవణన ఈ బిడ్డల మీద చేస్తున్నటువంటి, ఈ బిడ్డల కుటుంబాల మీద చేస్తున్నటువంటి ప్రవణన సకల విధములైనటువంటి ప్రవణన ఇదిగో వాడి ప్రయత్నాలన్నీ ప్రవణన ఇదిగో నాశనమైపోవును గాక ప్రవణన. ఇదిగో ప్రవణన బిడ్డల జీవితాల్లో ప్రవణన ఇదిగో నీ సహాయం పొందుకుని ఆ బిడ్డల అభివృద్ధి స్థితిలోకి వచ్చినట్టుగా బిడ్డల జీవితాలను మార్చమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించండి. వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. మరి అదే రకంగా అప్పుల బాధలతో ఉన్నటువంటి బిడ్డలకి అప్పులు తీర్చుకోగలిగినటువంటి శక్తిని అనుగ్రహించండి. ఆ రకంగా వారిని అప్పులు పాలు చేసినట్టు దురాత్మ సమూహాలు కాలిపోవునుగాక. గర్భఫలాలు లేనటువంటి బిడ్డలకి ప్రవణ చక్కటైనటువంటి ప్రవణ గర్భఫలం అనుగ్రహించి మంచి బిడ్డలను అనుగ్రహించిన మరుసటి ఏటను ప్రవణైన. మరి అదే రకంగా ప్రవణైన విడిపోయిన కుటుంబాలు ఎవరెవరైతే ఉన్నారో, భార్యాభర్తలు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, తల్లిదండ్రులు బిడ్డలు కానివ్వండి, రక్త సంబంధికులు కానివ్వండి, గొడవలని, చిచ్చులను, అదిగా చికాకులను పెట్టినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు వారి కుటుంబంలో లయమైపోయి ప్రవణ బిడ్డలందరూ సమాధానంతో కలిసి సంతోషముగా జీవించుదురుగాక. మరి అదే రకంగా ప్రభువా నీ ఆత్మ కోసం, నీ కోసం నిలబడాలని, నీ సేవ చేయాలని ఆశ కలిగిన ప్రతి బిడ్డని నీ ఆత్మతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మరి అదే రకంగా ప్రభువా గొడవల వలనను, ఇరుకుల వలన, ఇబ్బందుల వలన మానసికమైనటువంటి వేదనను అనుభవిస్తున్న బిడ్డలకి అయ్యాననే ఈ దినాన అంధకారమందు వెలుగుగా నేను ఉన్నానని నీ వాక్యంలో సెలవిచ్చిన రీతిని బట్టి బిడ్డల జీవితాల్లో వెలుగును అనుగ్రహించి బిడ్డలు గొప్పవారవునట్లుగా ప్రభువా బిడ్డల జీవితాల్లో ప్రభువా ఆశ్చర్య కార్యాలని, అద్భుత కార్యాలని చేయమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. మరి లీగల్ మ్యాటర్స్లో ప్రభావ ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలు, అది భూ సంబంధమైనటువంటి ప్రవణ విషయమైనను, అది వారి పర్సనల్ మ్యాటర్స్ అయినను బిడ్డలకి న్యాయాన్ని తీర్చి ప్రభానైనా విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, రక్షణను అనుగ్రహించండి. విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలు ప్రభానైనా అది ప్రవణ చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన ప్రవణ సహాయాన్ని అనుగ్రహించండి. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి వారు కోరుకున్న రేవుకు బిడ్డలను నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరీక్షలు రాస్తున్న బిడ్డలు చదువు నిమిత్తమైనను, ఉద్యోగ నిమిత్తమైనను ఆ బిడ్డలకి మంచి ఉత్తీర్ణమైనటువంటి మార్కులను అనుగ్రహించి వారు కోరుకున్నటువంటి చదువును కానివ్వండి ప్రభానైనా, ఇదిగో వారు కోరుకున్నటువంటి ఉద్యోగాన్ని కానీ బిడ్డల చేతులకు అనుగ్రహించి ప్రభావను ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం.
ఎంతమంది అయితే ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో, అనుదిన దేవుని వాగ్దానాన్ని షేర్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో, బిడ్డలు ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో ఎటువంటి ప్రయాణ అవంతరాలు ప్రయాణ బిడ్డలు కలుగకుండా క్షేమకరంగా వారు చేరవలసిన గమ్యానికి బిడ్డల్ని చేర్చమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దిన దేవులతో బిడ్డల్ని నింపి నడిపించి సహాయాన్ని అనుగ్రహించి బలపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.